Hi hello friends, welcome back to our channel V S all in one. Friends, మనం ఈ వీడియోలో సో Signova కంపెనీ వాళ్ళ జాగ్వార్ అనే మందు గురించి అయితే ఈ వీడియోలో తెలుసుకోబోతున్నామండి. ఫ్రెండ్స్, ఈ మందు మీకు ముఖ్యంగా మొదటిగా చూసుకున్నట్లయితే మార్కెట్లో ఎక్కడా అవైలబుల్గా లేదండి. చాలా కొన్ని షాపులలో మాత్రమే ఈ మందు అనేది అవైలబిలిటీగా ఉంది. అదేవిధంగా దీని కాస్ట్ వచ్చేసి మనకు రెండు వేల రూపాయలుగా ఉంది మార్కెట్లో ఒక ఎకరానికి వచ్చేసి. దీంట్లో నాలుగు రకాల డబ్బాలు ఉంటాయండి. దీంట్లోనే అంటే ఒకే స్ప్రేయింగ్లో అన్ని రకాల నల్లికి, అదేవిధంగా దోమకి, పూతకి, ఇగురుకి అన్నికి కలిపి ఒకటే ప్యాకింగ్లో అయితే మనకు మందు అనేది అవైలబుల్గా ఉంది. సో దీంతో వచ్చే మెయిన్ అడ్వాంటేజ్ ఏంటంటే అన్ని రకాల స్ప్రేయింగ్స్ ఒకే మందులో, అంటే ఒకేసారి మనం ఈ మందులో ఉంటాయన్నమాట. అదొక పెద్ద అడ్వాంటేజ్. అంటే వేరే మందు ఏం తీసుకోవాల్సిన అవసరం అయితే లేదు. అదేవిధంగా వీటిని ఎలా పడితే అలా మిక్సింగ్ చేయకూడదండి. వీటిని వచ్చేసి డబ్బాల పైన మనకు నెంబరింగ్స్ అవి ఉంటాయి. వన్ నుంచి ఫోర్ వరకు ఉంటాయి. ఒకటి రెండు వచ్చేసి ఒక డబ్బాలో కలుపుకోవాలి. మూడు నాలుగు వచ్చేసి ఒక డబ్బాలో కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకొని మాత్రమే స్ప్రేయింగ్ అనేది చేసుకుంటే రిజల్ట్ ఉంటుంది. లేకపోతే మాత్రానికి రిజల్ట్ ఉండదు. మందు అనేది మనకు ఇరిగిపోవడం జరుగుతుందండి. ఒక ఎకరానికి వచ్చేసి ఒక ప్యాక్ అయితే సరిపోతుందండి. అంటే టూ ఫిఫ్టీ ఎంఎల్ ఉంటుంది ఒక డబ్బా వచ్చేసి మనకు. అంటే ఇది మొత్తం మనకు ఒక లీటర్ ఉంటుందన్నమాట. ఈ మందు స్ప్రేయింగ్ చేసే రైతులు కావచ్చు, నీళ్లు పోసే వ్యక్తులు కావచ్చు, ఎవరైనా సరే ఖచ్చితంగా తగిన జాగ్రత్తలు తీసుకోకపోతే మాత్రానికి చాలా ఇబ్బంది పడాల్సి ఉంటుందండి. ఎందుకనంటే ఈ మందు అనేది చాలా చేదుగా ఉంటుంది. ఆ స్ప్రేయింగ్ చేసేటప్పుడు ఆ గాలికి అసలు ముక్కులు మొత్తం బ్లాక్ అయిపోయినట్టు కూడా ఉంటుంది. అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే మాత్రానికి ఈ మందు చాలా చేదుగా ఉండి భోజనం కూడా చేయడానికి వీలు ఉండదండి. కాబట్టి ఖచ్చితంగా రైతులు వచ్చేసి మనకు హ్యాండ్ గ్లౌజెస్, అదేవిధంగా ఫేస్ మాస్క్ పెట్టుకొని మాత్రమే స్ప్రేయింగ్ అనేది చేసుకోవాలి. లేకపోతే మాత్రం చాలా ఇబ్బంది పడాల్సి అయితే వస్తుంది. దీని రిజల్ట్ కూడా మనకు మంచిగా ఉందండి. నేను నెక్స్ట్ వీడియోలో కూడా అప్లోడ్ చేస్తాను దీన్ని కొట్టిన తర్వాత రిజల్ట్ ఏ విధంగా ఉందనేది.